స్వాతంత్ర సమరయోధుడు, సంఘసంస్కర్త, అణగారిన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న అని జిల్లా కలెక్టర్ శ్లాఘించి కొనియాడారు. శనివారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారితో కలిసి కాకినాడ తన క్యాంపు కార్యాలయంలో సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల అభ్యున్నతి, రైతుల కోసం, కార్మికుల హక్కుల కోసం గౌతు లచ్చన్న విరోచిత పోరాటం చేశారన్నారు. స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో చురుగ్గా పాల్గొని శ్రీకాకుళం, విజయనగరం, ఇతర ప్రాంతాల ప్రజలను చైతన్యవంతులం చేయడంలో ప్రధాన పాత్ర పోషించారన్నారు. వెనుకబడిన వర్గాల ప్రజలను చదువుకునేలా ప్రోత్సహించేందుకు హాస్టల్స్, పాఠశాలలు ఏర్పాట్లు చేశారని ఆయన తెలిపారు. భావితరాలకు సర్దార్ గౌతు లచ్చన్న జీవితాన్ని ఆదర్శంగా నిలుస్తోందని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి M Lilly, BC corporation ED A Srinivasarao, సహాయ బీసీ సంక్షేమ అధికారి పి రామకృష్ణ, డబ్ల్యూహెచ్ఓలు బహదూర్, వై కల్పన, కారపు సూర్య శివప్రసాదు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్నాం సార్. గౌడ.
మీరు వెళ్కండి అది.
కళ్ళు గీత
గవరానా గౌడానా?
గౌడ.
చేయి మీరు వదిలేయండి సార్.
అదేలేండి, అప్పుడు మనకి నాకు ఐడియా ఉందండి, ఆల్కహాల్ దాంట్లో ఒక ఇష్యూ.
సార్ సార్, ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశారు సార్ ఇది.
అయినా ఉండమ్మా.
సార్, ఒక photo sir.
Please.
Thank you sir.